అనన్య రూంలోకి పర్మిషన్ లేకుండా ఎంటర్ అయిన అభినవ్ అనన్యను బలవంతంగా తన వైపుకు లాక్కుని లిప్ లాక్ చేశాడు. షాక్ అయిన అనన్య వెంటనే అభినవ్ని తోసేయాలని ట్రై చేసింది. కానీ ఆమెకు సాధ్యమవ్వలేదు. తన పొడవాటి గోళ్లని అభినవ్ భుజం మీద గట్టిగా గుచ్చబోతూ ఉండగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చాడు చంద్రశేఖర్. అక్కడ కనిపించిన సీన్ చూడగానే ఉలిక్కిపడ్డాడు. టక్కున గోడవైపు తిరిగి, ఓ మీరింకా రెడీ అవుతున్నాను అని చెప్తే అబద్ధం చెప్తున్నారేమో అనుకున్నాను, ఇలా బిజీగా ఉన్నారని అనుకోలేదు అని కొంచెం ఇబ్బందిగా అన్నాడు. ఆయన వాయిస్ వినబడగానే అభినవ్ని బలంగా తోసేసింది అనన్య. అభినవ్ చిలిపిగా నవ్వుతూ అనన్య నడుమును వదిలేశాడు. అప్పటికే సిగ్గు అవమానంతో ఆమె మొహం ఎర్రగా అయిపోయింది. సారీ తాతయ్య అని తలదించుకుంది అనన్య. ఆమె వైపు తిరిగిన చంద్రశేఖర్ ఇబ్బందిగా నవ్వుతూ, సారీ నేను చెప్పాలి అనన్య, మీ పర్సనల్ స్పేస్లోకి వచ్చి ప్రైవేట్ మూమెంట్ని డిస్టర్బ్ చేశాను అని అపాలజీ చెప్పాడు. It's okay తాతయ్య, మాకు మీరు చాలా ఇంపార్టెంట్ అని స్టైల్గా ఆన్సర్ చేశాడు అభినవ్. ఓ అంటూ తల ఊపిన చంద్రశేఖర్ అనన్య వైపు చూస్తూ, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానని అనుకోకపోతే నాతో పాటు రాగలవా అనన్య, నాకు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ ఉంది అని చెప్పాడు. తాతయ్య తనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనన్యకి షాకింగ్గా అనిపించింది. అసలు తనని వారసురాలుగా ఒప్పుకోవడం కూడా ఇష్టం లేదు అన్నట్టు బిహేవ్ చేసే తాతయ్య స్వయంగా తనతో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్కి తీసుకువెళ్లడం అంటే అది చాలా పెద్ద మిరకల్ అనుకుంది. ఎవరితో అపాయింట్మెంట్ ఉంది తాతయ్య, దేని గురించి అని డౌట్ఫుల్ ఫేస్ పెట్టింది అనన్య. అదంతా బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర మాట్లాడుకుందాం, మేక్ it fast, నా ఎంట్రీ వల్ల బ్రేక్ పడిన మీ రొమాన్స్ని తొందరగా ఫినిష్ చేసి వచ్చేసేయండి అని కొంటెగా నవ్వుతూ బయటకు వెళ్ళిపోయాడు చంద్రశేఖర్. అంటూ గట్టిగా ఊపిరి వదిలి సోఫాలో కూలబడింది అనన్య. తాతయ్య నాకు మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాడా? అభినవ్ వల్ల నేను పోగొట్టుకున్న రెప్యుటేషన్ మళ్ళీ వస్తుందా? అసలు ఈ అభినవ్ నాకు మంచి చేస్తున్నాడా లేక నా కష్టాల్ని ఇంకా పెంచుతున్నాడా అని మనసులో అనుకుంది. ఆమె మొహం వెలిగిపోవడం చూసిన అభినవ్, ఫేస్ గ్లో అవుతుంది అనన్య మేడం, ఏంటి సంగతి, ఫుల్ హ్యాపీసా అని సరదాగా అన్నాడు. శివంగిలా పైకి లేచిన అనన్య, how dare you, నిన్ను చంపేస్తాను, అసలు అసలు నన్ను ఎలా కిస్ చేస్తావు అంటూ కోపంగా ఊగిపోయింది. ఆమె వైపు కూల్గా చూసిన అభినవ్, జస్ట్ రిలాక్స్ అనన్య, మనం ఇంకా విడివిడిగా ఉంటున్నామని, మన మధ్య రిలేషన్ లేదు అని మీ తాతయ్యకి తెలిస్తే నీ మీదున్న అసహ్యం ఇంకా పెరుగుతుంది. నిన్ను ఫ్యామిలీ నుంచి బాయ్కాట్ చేసినా ఆశ్చర్యం లేదు, నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి కొంచెం చనువు తీసుకున్నాను అని నచ్చజెప్పడానికి ట్రై చేశాడు. ప్రొటెక్షన్ my foot, చెయ్యాల్సిన టైంలో చేయడం లేదు, అయినా మా తాతయ్యని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు, నన్ను వాడుకోవాలని ట్రై చేస్తే మామూలుగా ఉండదో అని వార్నింగ్ ఇచ్చి విసురుగా వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది అనన్య.
తాతయ్య ముందు నన్ను బుక్ చేశాడు రాస్కెల్, వీడి సంగతి తర్వాత చెప్తా అని తిట్టుకుంది. పావు గంటలో ఫ్రెషప్ అయ్యి బయటకొచ్చి ఇంకా బెడ్రూంలోనే ఉన్న అభినవ్ వైపు కూడా చూడకుండా బయటికెళ్ళిపోయింది. షూ, ఈమె గారు చేసే లేటు వల్ల ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేసే టైం కూడా ఉండదు నాకు అని విసుక్కుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అభినవ్. డైనింగ్ టేబుల్ దగ్గర న్యూస్ పేపర్ చూస్తూ కాఫీ సిప్ చేస్తున్న చంద్రశేఖర్ని ఫేస్ చేయడానికి ఇబ్బంది పడుతూ సైలెంట్గా వచ్చి అతని ఎదురు సీట్లో కూర్చుంది అనన్య. అది గమనించిన చంద్రశేఖర్ చాలా క్యాజువల్గా, good morning with good news Ananya, A K private limited company మనతో ఒక డీల్ చేయడానికి రెడీగా ఉంది అని అనౌన్స్ చేశాడు. అది విని ఓ నిజమా అని హుషారుగా అంది అనన్య. మన కంపెనీని నువ్వు రిప్రజెంట్ చేయాలని వాళ్ళు కండిషన్ పెట్టారు. ప్రాజెక్టు మనకి రావాలంటే ఆ టీంలో నువ్వు ఉండడం కంపల్సరీ అని చెప్పాడు చంద్రశేఖర్. అనన్య సర్ప్రైజ్ అయిపోయింది. అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తున్న అభినవ్ వాళ్ల మాటలు విని ఆగిపోయాడు. అతనికి చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అనన్యను తన ఫ్యామిలీతో అటాచ్ చేయడానికి అక్రమ్కి ఇచ్చిన టాస్క్ కరెక్ట్గా వెళ్తుంది అని అర్థమయ్యాక సూపర్ హ్యాపీగా అనిపించింది. అప్పుడే బ్రెడ్ టోస్ట్ తీసుకుని వచ్చిన షర్మిలకు వాళ్ల మాటలు వినిపించాయి. వావ్, నిజంగా గుడ్ న్యూస్ అంటూ అనన్య తలనిమిరి, నువ్వు ఈ ఛాన్స్ మిస్ చేసుకోకు అనన్య అని ప్రేమగా అంది. షూరమ్మా అంటూ నవ్వుతూ తలోపిన అనన్య, మనమిద్దరం కలిసి మీ కారులో వెళ్దామా, లేకపోతే మీరు నా కారులో వస్తారా తాతయ్య అని చిన్నపిల్లలా అడిగింది. సడన్గా వచ్చిన ఎగ్జైట్మెంట్ని అనన్య మొహంలో చూస్తున్న అభినవ్కి ఆమె ఇంకా క్యూట్గా కనబడింది. మనం వేర్వేరుగా వెళ్తే బెటర్ అనన్య, కాంట్రాక్ట్ ఫైనలైజ్ అయ్యాక నువ్వు నీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటూ పైకి లేచాడు చంద్రశేఖర్. ఓకే అంటూ హడావిడిగా లేచి అతన్ని ఫాలో చేసింది అనన్య. వాళ్ళు వెళ్ళిపోయాక అభినవ్ కూడా బయటకు నడిచాడు. మెయిన్ రోడ్డు దాటి లోపలికొస్తున్న కొంతమంది మెయిడ్స్ అభినవ్ని చూసి కూడా అతనికి నమస్తే చెప్పలేదు. డోర్ దాటగానే ఒక మెయిడు టక్కున ఆగి వెనక్కి తిరిగి అభినవ్ వైపు కోపంగా చూస్తూ, ఇతనికే కదా మొన్న మన అనన్య మేడము ఖరీదైన సూట్ ప్రెజెంట్ చేసింది, మీరన్నది నిజమే, ఇతను చూస్తుంటే ఆ డబ్బులు దండగ తప్ప ఉపయోగం ఏముందనిపిస్తుంది అని గుసగుసలాడింది. రెండో మెయిడ్కి ఆ మాటలు నచ్చలేదు. షు, ఎప్పుడు చూసినా అభినవ్ సార్ గురించి తప్పుగా వాగుతావు, ఆయన మన మేడం భర్త అని మర్చిపోకు అని కోపంగా అంది. మేడం భర్త అయితే ఎవరికెక్కువ అంట? అతనేమైనా పని చేస్తున్నాడా, సంపాదిస్తున్నాడా? ఊరికే ఇంట్లో తిని బయట తిరిగి వస్తాడు. అతనికంటే మనమే బెటర్ అని షర్మిల మేడం కూడా చెప్తూ ఉంటుంది కదా అంటూ నవ్వింది మరో మెయిడ్. వాళ్ల మాటలు అభినవ్కి స్పష్టంగా వినిపించాయి. కానీ అలాంటి చిల్లర మాటలకి అతను స్పందించే స్టేజ్ దాటిపోయింది. అందుకే ఏం మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్ ఎంట్రన్స్లోనే చాలా టెన్షన్ పడుతూ అభినవ్ కోసం చాలా సేపటి నుంచి ఎదురు చూస్తుంది జెన్నీ. అతను బాగా లేటుగా రావడంతో ఆమెకు కాళ్ళు వణుకుతున్నాయి. తనకిచ్చినట్లే అభినవ్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి అని అక్రమ్ ఇచ్చిన వార్నింగ్ ప్రతి క్షణం ఆమె మనసులో మెదులుతోంది. డోర్ దగ్గర అభినవ్ కనిపించగానే ఆమె కళ్లలో మెరుపులొచ్చాయి. అతనికి ఎదురెళ్ళి good morning Abhinav sir అని తడబడుతూ చెప్పింది జెన్నీ.
ఆమె బిహేవియర్ పూర్తిగా మారిపోవడం గమనించిన అభినవ్ చిన్న స్మైల్తో, గుడ్ మార్నింగ్ జెన్నీ, ఇంత రెస్పెక్ట్ అవసరం లేదు, స్టాఫ్కి డౌట్స్ వస్తాయి, కొత్త రూమర్స్ క్రియేట్ అవ్వకుండా చూసుకోండి అని సలహా ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అప్పటికే అతను ఆ రోజు చేయాల్సిన వర్క్కి సంబంధించిన లిస్టు ప్రిపేర్ చేసి రెడీగా పెట్టింది జెన్నీ. అభినవ్ లిస్ట్ చెక్ చేస్తూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. అరియానా కాలింగ్ అని స్క్రీన్ మీద కనబడగానే అభినవ్ పెదాల మీద చిన్న స్మైల్ విరిసింది. కాల్ లిఫ్ట్ చేసి హాయ్ నందిత అని హుషారుగా పలకరించాడు. నందిత కాదు అరియానా అంటూ అటువైపు నుంచి షార్ప్గా ఆన్సర్ చేసింది అరియానా. ఓకే ఓకే, ఏంటి పొద్దున్నే గుర్తొచ్చానా అని సరదాగా అడిగాడు అభినవ్. అసలు మర్చిపోతే కదా గుర్తు చేసుకోవడానికి అని కౌంటర్ ఇచ్చింది అరియానా. ఈవినింగ్ ఫోర్కి రెడీగా ఉండు, నిన్ను పికప్ చేసుకోవడానికి నా మనిషి వస్తాడు అని చెప్పింది. అది కాదు అంటూ అభినవ్ ఏదో చెప్పబోయాడు. కానీ అరియానా అతనికి ఛాన్స్ ఇవ్వకుండా, don't worry, నిన్ను మళ్ళీ డ్రాప్ చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పి కాల్ కట్ చేసింది. అబ్బా మొండి, నంబర్ వన్ రౌడీవి నువ్వు, ఏమాత్రం మారలేదు అనుకుంటూ తన వర్క్ స్టార్ట్ చేశాడు అభినవ్. లంచ్ టైం అవగానే క్యాంటీన్కి వెళ్లిన అభినవ్కి టేబుల్ చుట్టూ గుంపుగా కూర్చుని లంచ్ చేస్తున్న ఒక బ్యాచ్ కనిపించింది. ఆఫీస్లో రూమర్స్ క్రియేట్ చేసే బ్యాచ్ వాళ్లే అని అతనికి తెలుసు. అభినవ్ లోపలికి ఎంటర్ అవడంతోనే ఆ బ్యాచ్ తినడం ఆపేసి అభినవ్ వైపు చూశారు. ఇప్పుడు తనే వాళ్ల టాపిక్ అని అభినవ్కి తెలుసు. కానీ వాళ్ల వైపు చూడకుండా సైలెంట్గా ప్లేట్లోకి ఫుడ్ సేవ్ చేసుకోవడం మొదలుపెట్టాడు. అసలు ఎంత కేర్లెస్గా ఉన్నాడో చూసారా? ఇవాళ కూడా ఆఫీస్కి రెండు గంటలు లేటుగా వచ్చాడు. అసిస్టెంట్కి ఎంత పొగరేంటో అని ఓ అమ్మాయి చాలా సీరియస్గా అంది. అభినవ్ టక్కున వెనక్కి తిరిగి ఆమె వైపు షార్ప్గా చూశాడు. కానీ ఆమె భయపడలేదు. సూటిగా అభినవ్నే చూస్తోంది. ఇతని మీద అక్రమ్ సార్కి జెన్నీ కనుక కంప్లైంట్ చేస్తే సింపుల్గా ఇంటికెళ్ళిపోతాడు అని మరొకతను అన్నాడు. నేను రెండు నిమిషాలు లేటుగా వస్తేనే నాకు మెమో ఇచ్చింది జెన్నీ, మళ్ళీ రిపీట్ అయితే జాబ్ తీసేస్తాను అని బెదిరించింది. ఇతన్ని ఫైర్ చేయకుండా ఎలా వదిలేసింది అని ఇంకొకరు ఆశ్చర్యంగా అంటున్నారు. ఏం పర్వాలేదు, ఒకటి రెండు రోజుల్లో మేనేజర్కి మ్యాటర్ తెలుస్తుంది, యాక్షన్ తీసుకుంటాడు, ఇతను మళ్ళీ రోడ్డు మీద పడ్డం ఖాయం అని ఒక పర్సన్ కూల్గా వాళ్ళకి ఆన్సర్ చేశాడు. వాళ్ల మాటలు వింటూ మనసులోనే నవ్వుకుంటూ ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నాడు అభినవ్. అతను తినడం స్టార్ట్ చేయబోతూ ఉండగా వెనక నుంచి హలో అంటూ ఒక పిలుపు వినిపించింది. ఆ వాయిస్ కామినీది అని అభినవ్కి అర్థమయ్యేలోపే ఆమె ఫుడ్ ప్లేట్తో వచ్చి అతని ఎదురుగా కూర్చుని, సో ఈ ఆఫీస్లోనే అసిస్టెంట్గా చేస్తున్నావా అని ఎగతాళిగా అడిగింది. నీకేమైనా ప్రాబ్లమా అని అడిగాడు అభినవ్.
ప్రాబ్లం కాదు, డౌట్. ఇంత చిన్న పని చేస్తూ రీయూనియన్ పార్టీ బిల్ ఎలా పే చేశావా అని అడుగుతున్నాను అని అడిగింది కామిని. వరల్డ్ టూర్కి వెళ్ళొచ్చాను అని పార్టీలో బిల్డప్ ఇచ్చిన నువ్వు మా ఆఫీస్లో జాబ్ ఎందుకు చేస్తున్నావు అని నేను అడగను అని వెటకారంగా అన్నాడు అభినవ్. ఆల్రెడీ అంతకు ముందే కామినీని ఆఫీస్లో గమనించిన అభినవ్ కూపి మొత్తం లాగాడు. కామినీకి గుండె దడదడమంది. కాని తడుముకోకుండా, ఆఫీస్లో నీకంటే బెటర్ పొజిషన్లో ఉన్నాను తెలుసా అని గర్వంగా అంది. ఆ ఆఫీస్లో ఆమె ఏమాత్రం ఇంపార్టెన్స్ లేని జాబ్లో ఉంది అని తెలిసిన అభినవ్ గట్టిగా నవ్వేసి, పార్టీలో విచ్చలవిడిగా అబద్ధాలు చెప్పావు, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నావు. ఇలా రియాలిటీకి దూరంగా అబద్ధాల్లో బతుకుతున్నందుకు నీకు సిగ్గనిపించట్లేదా అని అడిగాడు. కామినీకి రోషం వచ్చింది. నేనేం చెప్పినా ఏం చేసినా దాని వెనుక ఒక పర్పస్ ఉంటుంది. అయినా నేను నీలాగా ఏక నిరంజని మాత్రం కాదు. అటు చూడు, అందరూ నీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు. నీతో ఫ్రెండ్షిప్ కాదు కదా, లంచ్ చేయడానికి కంపెనీ ఇవ్వడానికి కూడా ఎవ్వరు లేరు. ఓన్లే పాపమని నేను నీతో మాట్లాడుతున్నాను అని కోపంగా అంది. ప్రతి అబద్ధం వెనుక ఒక నిజం దాగి ఉంటుంది కామిని. ఒక్కోసారి ఆ నిజం నీలాంటి వాళ్ళకి డైజెస్ట్ అవ్వలేనంత కఠినంగా ఉంటుంది. నేను ఆ నిజాన్ని ఎవరు ఉన్నా లేకున్నా నేను మారను అని ఆన్సర్ చేశాడు అభినవ్. కామినీకి అభినవ్ చెప్పింది క్లియర్గా అర్థం కాలేదు, కానీ అందులో ఏదో విషయం ఉందని మాత్రం అర్థమైంది. అయినా సరే అతన్ని బెదిరించాలనే ఉద్దేశంతో, ఇలా మాట్లాడుతున్నావు కాబట్టే నిన్ను అందరూ హేట్ చేస్తున్నారు, ఇలాగే కంటిన్యూ చేస్తే ఈ ఆఫీస్లో నువ్వు చాలా నష్టపోతావు అని చెప్పి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది కామిని. అభినవ్ లంచ్ ఫినిష్ చేసి క్యాబిన్కి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు బిజీగా వర్క్ చేశాడు. Car is ready for you అని హర్యానా నుంచి మెసేజ్ రాగానే క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు. ఆఫీస్ లాబీలో నలుగురు మనుషులు నిలబడి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మధ్యాహ్నం లంచ్ దగ్గర కనిపించిన rumours batch members. Abhinav background గురించి తెలిసింది. వాడు నంబర్ వన్ వేస్ట్ ఫెలో అంట, డెలివరీ బాయ్గా పనిచేసేవాడంట. మన ఆఫీస్లో జాబ్ రాగానే తెగ పోజులు కొడుతున్నాడు. మధ్యాహ్నం కూడా కామిని అనే ఎంప్లాయీతో రూడ్గా మాట్లాడాడంట అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే కామిని కూడా కనిపించింది. ఆమె కావాలనే తనని బ్యాడ్ చేయడానికి ఇలా ప్లాన్ చేసింది అని అభినవ్కి అర్థమైంది. పంది ఎక్కడున్నా బురద కోసమే ఆరాటపడుతుంది అని ఆమెకు వినిపించేలా అంటూ లిఫ్ట్లోకి నడిచాడు అభినవ్. అతని మాటలకి రోషం తెచ్చుకున్న కామిని, నన్నంత మాట అంటావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ కోపంగా అతన్ని ఫాలో చేసింది. ఆఫీస్ గేట్ దగ్గర హర్యానా పంపిన ఖరీదైన కారు సిద్ధంగా ఉంది. ఆమె పంపిన మెసేజ్లో ఉన్న కార్ నెంబర్ని టాలీ చేసుకున్న అభినవ్ కారు వైపు అడుగులు వేశాడు. అప్పుడే అక్కడికొచ్చిన కామిని కాస్ట్లీ కార్ దగ్గర యూనిఫామ్తో నిలబడి ఉన్న డ్రైవర్ అభినవ్ కోసం డోర్ ఓపెన్ చేయడం, అతను లోపల కూర్చోవడం చూసి ఆమె మైండ్ బ్లాక్ అయింది. అభినవ్ కోసం కారు విత్ డ్రైవర్ వచ్చారా? ఇదెలా సాధ్యం? ఆఫీస్ అసిస్టెంట్కి ఇంత లగ్జరీ ట్రీట్మెంట్ ఏంటి అనుకుంది. కామిని షాక్ అయిందని గమనించిన అభినవ్ మనసులోనే నవ్వుకున్నాడు. డ్రైవరు వెంటనే కార్ స్టార్ట్ చేసి, సార్ మ్యూజిక్ ప్లే చేయమంటారా అని పొలైట్గా అడిగాడు.
ఓకే, మంచి ఫాస్ట్ బీట్ సాంగ్స్ ప్లే చేయి అని పర్మిషన్ ఇచ్చిన అభినవ్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు. హర్యానా ప్యారడైజ్కి వెళ్తున్నాం సార్ అంటూ కార్ని రయ్యన కాంపౌండ్ దాటించాడు. కారు వెళ్ళిపోవడం చూసిన కామినీ బ్లడ్ ప్రెషర్ విపరీతంగా పెరిగిపోయింది. కామినీకి చెక్ పెట్టడానికి అభినవ్ తీసుకునే నిర్ణయం ఏంటి? అభినవ్ ఐడెంటిటీని తెలుసుకోగలదా? హర్యానాను మీట్ అయ్యాక అభినవ్ తెలుసుకునే రహస్యాలేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.